దేవి శరన్నవరాత్రోత్సవాలు జరుపుకునేందుకు యావత్ హిందూ సమాజం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రతి ఏటా విజయదశమి సందర్భంగా అంటే దసరా కంటే ముందు దేవి శరన్నవరాత్రోత్సవాలకు ఇటు యావత్ తెలంగాణ సమాజం అయితే వేదిక అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ భారతదేశంలోనే వాద వాదల దుర్గాదేవి మాత ప్రతిష్ఠించి పురుషులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంటే ఈ దేవి శరన్నవరాత్రోత్సవాలు దసరా సందర్భంగా ఎందుకు నిర్వహిస్తారనే అంశంపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు మనతో పాటు శివశాస్త్రి ప్రస్తుతం మనతో పాటు వారితో మాట్లాడేద్దాం చేద్దాం. చెప్పండి శాస్త్రి గారు, దేవి నవరాత్రోత్సవాలు దసరా సందర్భంగా నిర్వహించడానికి అసలు ఉద్దేశం ఏంటి, అసలు ప్రాముఖ్యత ఏంటి దేవి శరన్నవరాత్రోత్సవాలకు సంబంధించి?
ఓం శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. సర్వాబాధ ప్రశమనం త్రైలోకస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్భైరి వినాశనం. ఓం దుం దుర్గాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అర్హ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మీరు అడిగినట్టుగా మనకి దేవి శరన్నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా మనము ఈ మధ్య చేసుకునే పండుగలు కాదు. మనకు తరతరాలుగా పురాణ గాథలో కూడా ఈ యొక్క పండుగల గురించి చెప్పడం జరిగింది. అయితే ఇవి మనము దసరా సమయంలో ఎందుకు చేసుకుందామంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు ఈ యొక్క నవరాత్రులు చేసుకుంటాము. దశమి రోజు మనము విజయదశమిగా ఆ యొక్క అమ్మవారిని పూజ చేసుకుంటాము. దీనికి మనకు పురాణ గాథ ఏమిటంటే చాలా రకాల కథనాలు వెలుగులో ఉన్నాయి. అధర్మం పైన ధర్మం గెలిచిన రోజని, అదేవిధంగా అన్యాయాన్ని ఓడించి న్యాయం గెలిచిన రోజు అని చెప్పేసి మనకు పురాణాల ప్రమాణం ఉండడం జరిగింది. అదేవిధంగా మనకేంటంటే ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి రావణాసురుడిని సంహరించడం కూడా దశమి రోజు జరిగింది అని, మరి పాండవులు కూడా వారి యొక్క వనవాసం అంతా ముగించుకొని తిరిగి ఆ యొక్క ఆయుధాలను కూడా ఈ యొక్క దశమి రోజు తీసుకున్నారు అని, అదేవిధంగా మహిషాసుర సంహారం కూడా ఈ యొక్క దశమి రోజే జరిగింది అని చెప్పేసి మనకు పురాణ గాథలు చెబుతా ఉన్నాయి. వీటిని ఆధారంగా తీసుకొని మనం ఈ యొక్క 9 రోజులు అమ్మవారిని భక్తితోని పూజించుకొని దశమి రోజు విజయదశమి పండుగను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
అంటే ప్రతి ఏటా విజయదశమి కంటే ముందు నవరాత్రోత్సవాలు ఎందుకు జరుపుకోవాల్సి వస్తుంది, ప్రధానంగా ఎలాంటి పూజలు నిర్వహించే అవకాశం ఉంది దుర్గామాతకు?
మనకు నవరాత్రులు అంటే మనకి చాలా మందికి ఇవి మాత్రమే తెలుసు. దసరా సమయంలో వచ్చే నవరాత్రులు మాత్రమే చాలా మందికి తెలుసు. కానీ నవరాత్రులు అంటే మనకి ఎలాగంటే ఆషాఢ మాసంలో కూడా వస్తాయి. ఆషాఢ మాసంలో మనం ఏమంటామంటే వారాహి నవరాత్రులను జరుపుకుంటాము. తర్వాత మనకు అంతకుముందు ఏం చేస్తామంటే చైత్రమాస సమయంలో, వైశాఖ మాసం అంతకుముందు సమయంలో ఏం చేస్తామంటే రాజశ్యామల నవరాత్రులను జరుపుకుంటాము. అనంతరము వారాహి నవరాత్రులు, ఆ వారాహి నవరాత్రుల తర్వాత మనకి దేవి శరన్నవరాత్రులు అని చెప్పేసి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు ఈ యొక్క ఆశ్వయుజ మాసం అనేది మనకి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే శరదృతువులో వస్తుంది. శరదృతువులు కాబట్టి శరన్నవరాత్రులను జరుపుకుంటాం. అయితే ఇక్కడ మనకేంటంటే దుర్గా అమ్మవారు 9 రూపాలలో రోజుకొక రూపంలో దర్శనమిస్తూ భక్తుల యొక్క కోరిక నెరవేర్చుకుంటూ మరి 9 రూపాలలో 9 రోజులు వివిధ రకాల పూజలు అందుకొని అమ్మవారికి మన యొక్క సేవ, మన యొక్క భక్తితో పూజించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది.
అంటే విజయదశమి సందర్భంగా జరుపుకునేటటువంటి దేవి శరన్నవరాత్రోత్సవాలకు సంబంధించి ఎందుకు అసలు ఈ ప్రాముఖ్యత రావాల్సి వచ్చింది? మరోవైపు ఆ విజయదశమి నాడుకు దుర్గామాత పూజించడానికి అసలు ప్రత్యేకించి సంబంధం ఏమంటారు?
ఒకటి చెప్తాను వినండి. పూర్వకాలం లోపల ఏంటంటే మనకు శివుడి యొక్క భార్య అయిన సతీదేవి ఆదిపరాశక్తి సతీదేవి యొక్క రూపంలో దక్ష ప్రజాపతి యొక్క వంశంలో పుడుతుంది. ఆ దక్ష ప్రజాపతి యొక్క దంపతులకు కూతురుగా జన్మిస్తుంది. జన్మించిన తర్వాత ఆ యొక్క దక్ష ప్రజాపతి ఏంటంటే శివద్వేషి, శివునికి మొక్కడం కూడా మొక్కడు, శివుని యొక్క పేరు వింటేనే కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అలాంటి సమయంలో ఆ యొక్క సతీదేవి ఏం చేస్తుందంటే శివుడి కోసం అని చెప్పేసి శివుణ్ణి పొందాలి అని చెప్పేసి అమ్మవారు నానా ప్రయత్నాలు చేసి చివరకు శివుణ్ణి పొంది వివాహం ఆడుతూ ఉంటుంది. వివాహమైన తర్వాత ఆ యొక్క సతీదేవి తన తండ్రి చేపట్టిన ఒక యాగానికి వెళ్తుంది, దక్షయాగానికి. అక్కడ శివునికి నిందాపనిందలు చేస్తాడు ఎవరు? ఈ దక్ష ప్రజాపతి. ఆ చేసిన సమయం లోపల ఏమవుతుందంటే శివనింద విన్న నా యొక్క చెవులు, ఆ నింద చేసే మనిషిని చూసిన నా యొక్క కనులు, ఈ నింద చేసే స్థలంలో ఉన్నాను కాబట్టి నా శరీరం కూడా నాకు అవసరం లేదని చెప్పేసి అమ్మవారు ఏం చేస్తుందంటే తన లోపల నుంచి అగ్నిని పుట్టించి అగ్నికి ఆహుతి అయిపోతుంది అమ్మవారు. ఆహుతైన తర్వాత ఆ యొక్క అమ్మవారి శరీరాన్ని తీసుకొని శివుడు బాధపడుతూ ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఆ యొక్క సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అమ్మవారి యొక్క శరీరాన్ని 18 ఖండాలుగా చేస్తాడు. ఆ 18 ఖండాలే మనకి ఇప్పుడు అష్టాదశ శక్తి పీఠాలుగా మనం ఇప్పుడు ఎప్పుడైతే పూజిస్తున్నాం అష్టాదశ శక్తి పీఠాలు అని చెప్పేసి అవన్నీ కూడా సతీదేవి యొక్క శరీర భాగాలు 18 భాగాలు, వాటిని మనం అష్టాదశ శక్తి పీఠాలుగా పూజించుకుంటా ఉన్నాము. ఈ అనంతరము ఆ యొక్క ఆదిపరాశక్తి ఏమి చేసిందంటే హిమవంత మహారాజు యొక్క దంపతులకు పార్వతీదేవిగా పుట్టింది. ఈ అమ్మవారు పుట్టి శివుణ్ణి పొందింది. ఈ అమ్మవారు పుట్టి శివుణ్ణి పొంది రాక్షస సంహారం చేసింది. ఈ పుట్టుక నుంచి ఈ సంహారం వరకు ఏవైతే అమ్మవారు దాల్చిన అవతారాలు ఉన్నాయో వీటిని మనం ముఖ్యంగా నవదుర్గలుగా భావించుకుంటాం. అందులో మొదటిగా మనకి ఏంటంటే శైలపుత్రి అంటాం. శైలపుత్రి అంటే ఏంటంటే శైల అంటే కొండ, పుత్రిక అంటే కూతురు. హిమవంతుడు అంటే ఏంటంటే హిమాలయ పర్వతం అన్నమాట. ఆ యొక్క కొండ వంశంలో పుట్టింది, పర్వత వంశంలో పుట్టింది కాబట్టి అమ్మవారికి శైలపుత్రి అనే పేరు వచ్చింది. ఈ విధంగా మనకు అమ్మవారు దినదిన అభివృద్ధి అవుతూ అంటే వయసు పెరిగే కొద్దీ అమ్మవారు చేసిన ప్రతి కార్యకలాపాన్ని కూడా తీసుకొని ఆమె లోకరక్షణ కోసం ఏ విధంగా అయితే పోరాడిందో, ఏ విధంగా అయితే చేసిందో వాటిని అన్నింటినీ కూడా నవదుర్గల రూపంలో ముఖ్యంగా మనం పూజించుకోవడం జరుగుతూ ఉంది. మీరు అడిగినట్టుగా ఈ నవరాత్రికి దసరాకు సంబంధం ఏంటి అంటే ఈ అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం దర్శనమిస్తూ ఉంటుంది. మీరు అడిగినట్టుగా ఏంటంటే మహిషాసుర సంహారం చేయడం ఎలా జరిగిందంటే సకల దేవతలు 33 కోట్ల దేవతలు వెళ్ళి యుద్ధం చేస్తే కూడా ఆ యొక్క రాక్షసుడు ఓడిపోడు. ఈ యొక్క దేవతలనే భయపెట్టి పంపిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఈ దేవతలు మొత్తం కూడా వెళ్ళేసి ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుడి దగ్గర మొరపెట్టుకుంటారు. ప్రభు ఈ విధంగా జరుగుతుంది, మమ్మల్ని కాపాడండి అని చెప్పి మొరపెట్టుకుంటే ఆ యొక్క పరమేశ్వరుడు ఏమి చేస్తాడంటే పరమేశ్వరుడు త్రిమూర్తుల యొక్క శక్తితోని ఒక అమ్మవారు ఉద్భవిస్తుంది. ఆ అమ్మవారే మహిషాసుర మర్దిని. ఆ అమ్మవారు ఉద్భవించిన తర్వాత ఆ యొక్క అమ్మవారు కూడా సింహవాహనం పైన వెళ్ళి ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో త్రిశూలము అవన్నీ పట్టుకొని అమ్మవారు యుద్ధానికి వెళ్ళేసి ఏం చేస్తుందంటే ఆ యొక్క మహిషాసురుడు అనే రాక్షసునితోని 9 రోజులు 8 రోజులు ఘోరంగా పోరాడుతుంది. అంటే ఒక్క క్షణం కూడా నిలకడ లేకుండా విరామం తీసుకోకుండా 8 రోజులు ఘోరంగా పోరాడి 9వ రోజు వధిస్తుంది ఆ రాక్షసుని. కాబట్టి జనాలు కూడా మొత్తం ఏంటంటే ప్రజలందరూ భక్తులందరూ కూడా ఈ 8 రోజులు పోరాడి 9 రోజు సంహారం చేసింది కాబట్టి ఈ రోజుతో 9వ రోజు మన యొక్క పీడ విడుదలైపోయింది, మనం ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు అని దశమి రోజు పండగ చేసుకోవడం జరిగింది.
అంటే ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గమనిస్తే కనుక దేవి శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా ఎలాంటి పూజలు చేయాలంటారు, అదేవిధంగా పాటించాల్సిన నియమాలు ఏంటి, ఎలాంటి పూజలు నియమాలు పాటిస్తే పుణ్యఫలం లభించే అవకాశం ఉంది?
అంటే ఈ నవరాత్రులు ఎలా ఉంటుందంటే ఎవరి ఆచారానికి బట్టి, ఎవరి శక్తిని బట్టి. ముఖ్యంగా నేను ఎవరికైనా ఏం చెప్తా అంటే చాలామంది నవరాత్రులు ఏం చేస్తారంటే ఒక పొద్దు ఉంటా, ఉపవాసం ఉంటా అని చెప్పేసి ఉంటా ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు, హెల్తీగా ఉన్నాడు. సో తను ఒక రోజు మొత్తం కూడా ఏమి తినకుండా మామూలుగా స్నాక్స్ లాగా తీసుకొని పండ్లు తీసుకొని ఉండొచ్చు. అదే ఒక వ్యక్తికి షుగర్ ఉంది, బీపీ ఉంది, సో అతను అందరిలాగా ఉంటా అంటే కుదరదు. కాబట్టి మనకు భగవంతుడు కూడా ఏం చెప్పాడంటే, దేవుడు కూడా ఏం చెప్పాడంటే మీకు ఎంతలో ఉంటుందో అంతలోనే చేయండి. ఇప్పుడు ఎలాగంటే కోటి రూపాయలు ఉన్నవాడు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేస్తాడు. ఎందుకంటే కోటి రూపాయలు ఉన్నవాడు 1,00,000 రూపాయలు పెద్ద విషయం కాదు. అదే 1000 రూపాయలు ఉన్నవాడు 1,00,000 రూపాయలు ఖర్చు పెడతా అంటే అప్పు తీసుకొచ్చి చేయాలి, అప్పు కట్టలేక మళ్ళీ వీడు సూసైడ్ చేసుకొని పోవడం తప్ప ఇంకేముండదు అక్కడ, నానా ఇబ్బందులు పడతా ఉంటాడు. కాబట్టి భగవంతుడు ఏమంటాడంటే నీకు ఉన్న దాంట్లో నీ భక్తిని చూపించుకో అని చెప్తాడు. అదేవిధంగా మీరు అడిగినట్టుగా ఏంటంటే ఇందులో అమ్మవారి యొక్క పూజా విధానం చాలా రకాలుగా ఉంటుంది. ఎవరైతే ముఖ్యంగా అమ్మవారు ఉపాసన చేసేవారు ఉన్నారు, ఉపాసకులు ఉంటారు. మనకు చండీ ఉపాసకులని, కాళీ ఉపాసకులని, దుర్గా ఉపాసకులని అని చెప్పేసి వివిధ ఒక్కొక్క వారికి ఇష్టమైన అమ్మవారి యొక్క ఉపాసన పొంది ఉపాసన చేస్తూ ఉంటారు. అలా ఉపాసన చేసే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఈ 9 రోజులు కూడా ఏమిటంటే మనము అన్నిటికీ దూరంగా ఉండాలి. ఎలాగంటే మామూలుగా బయటి ఆహార పదార్థాలు తీసుకోవద్దు, బయట నుంచి, బయట ఒకరు తాగిన నీళ్లు తాగకపోవడము, తర్వాత బయట ఎలాంటి పదార్థాలు తీసుకోవద్దు. ఆఖరికి మనకు ఆకలి అవుతుంది అంటే అన్నం కూడా తినకుండా కఠోరంగా కేవలం ఫలాలపైన ఉండి ఒక పూట ఫలం తీసుకుని పాలపైన పండ్లపైన ఉంటూ ఆ యొక్క సేవించేటప్పుడు నిద్రపోయేటప్పుడు కూడా మనం మామూలుగా సాప పరుచుకుని అలా పడుకుంటాం కదా, అలా కాకుండా కేవలం నేలపైననే.
కటిక నేలపైన పడుకుంటూ ఏవైతే మనకు రోజు వాడే వస్తువులు అంటే దుప్పటి అవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాడకుండా నిష్టగా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మిగతా వాళ్ళు ఎలా చేయాలి అంటే, ఉపాసకులు కాకుండా మిగతా వాళ్ళు సామాన్య ప్రజలు ఎలా చేసుకోవాలంటే, ఈ 9 రోజులు కూడా మద్యము మాంసము దూరంగా పెట్టి బ్రహ్మచర్యం పాటిస్తూ ఇల్లును శుద్ధి చేసుకోవాలి. నవరాత్రి కంటే ముందే ఇల్లు శుద్ధి చేసుకొని బ్రహ్మచర్యం పాటిస్తూ ప్రతి నిత్యం కూడా ఎవరికైతే కలశం పెట్టే ఆచారం ఉంటుందో అలాంటి వాళ్ళు కలశాన్ని స్థాపన చేసుకొని అఖండ దీపం పెట్టుకొని ఈ 9 రోజులు కూడా ఆ దీపం శాంతించకూడదు, వెలుగుతూనే ఉండాలి. కలశం కూడా కదలకూడదు. ఒకసారి పెట్టామంటే అలాగే ఉండాలి. ఈ పెట్టే వాళ్ళు కూడా ఏంటంటే మొదటి రోజు ఖచ్చితంగా అయ్యగారిని ఒక పంతులు గారిని పిలిపించుకొని ఈ కలశ స్థాపన, ఈ యొక్క అఖండ దీప ప్రజ్వలన చేసుకోవాలి. అనంతరము ప్రతిరోజు కూడా వాళ్ళే పూజ చేసుకోవచ్చు. లేదు పంతులు గారినే పిలుచుకుంటామంటే పిలుచుకోవచ్చు. ఎందుకంటే 9 రోజులు అయ్యగారు పంతులు మీ దగ్గర రావాలి అని అంటే డబ్బులు ఖర్చు అవుతాయి. ఎందుకంటే మనకు శాస్త్రం కూడా ఏం చెప్తుందంటే మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా యజ్ఞ భావనతో చేయాలి. ఆ యజ్ఞభావాన్ని ఖచ్చితంగా రుసుము చెల్లించాలి. ఎందుకంటే ఇప్పుడు మంత్రం చెప్పేది పంతులు గారే, చేపించేది పంతులు గారే. ఎలా ఉంటుందంటే మీరు ఎప్పుడైతే పంతులు గారు దక్షిణ ఇస్తారో అప్పుడు ఏం చేస్తారంటే చెప్పిన ఫలితాన్ని మీకు ఇచ్చేసి దక్షిణను తీసుకుంటాడు. కాబట్టి ఇలా 9 రోజులు కూడా పంతులు గారిని పిలుచుకొని చేసుకోవాలనుకుంటే ఏమవుతుందంటే కొద్దిగా డబ్బు అనేది దక్షిణగా ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి అందుకు కొంతమంది ఏంటంటే 9 రోజులు మళ్ళీ 9 రోజులు చేస్తాం కాబట్టి అమ్మవారి పూజ కాబట్టి తక్కువలో ఎవరు అయ్యగారు కూడా తక్కువ తీసుకోరు. సో కాబట్టి ఏంటంటే అది కొద్దిగా ఉంటుంది. కొంతమంది ఆలోచన అంటే మేమే చేసుకుంటాం పంతులు గారు, మీరు ఫస్ట్ డే లాస్ట్ డే వచ్చుకోండి అని చెప్పేసి అంటారు. మళ్ళీ ఏంటంటే బయట మండపాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇంటింటికి పంతులు పోవాలంటే టైం కూడా సరిపోదు. కాబట్టి అయినంత మటుకు మొదటి రోజు మాత్రం పంతులుగానే పిలుచుకొని తర్వాత రోజు నుంచి మొత్తం కూడా మీ స్వహస్తాలతో మీరే చేసుకొని అనంతరం చివరి రోజు మళ్ళీ ఉద్వాసన చేసే రోజు మళ్ళీ పంతులను పిలుచుకుంటే సరిపోతుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ సొంతంగా చేసుకున్న ఫలితం వస్తుంది. అయ్యగారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీది మీరు చేసుకుంటారు. ఏమైనా ఇబ్బందులు అంటే ఏమైనా డౌట్లు ఉన్నప్పుడు, సందేహాలు ఉన్నప్పుడు అయ్యగారికి ఫోన్ చేసి అడిగితే సరిపోతుంది.
సో మొత్తం మీద చూసాం కదా, దేవి శరన్నవరాత్రోత్సవాలకు సంబంధించి శివశాస్త్రి పంతులు గారు అయితే పూర్తిగా చెప్తున్నటువంటి విషయాలు. ప్రతి ఏటా విజయదశమి సందర్భంగా శరన్నవరాత్రోత్సవాలు ప్రతి హిందూ సమాజం ఘనంగా నిర్వహిస్తుందని చెప్తున్నారు. మరోవైపు వాడవాడల గల్లి గల్లీల మండపాలు ఏర్పాటు చేస్తూ నవదుర్గా మాతను పూర్తి స్థాయిలో ఆ దుర్గామాతను పూజిస్తూ ప్రత్యేక పూజలు చేస్తారని ఆయన చెప్తున్నారు. మరోవైపు ఇటు ఇళ్లలో కావచ్చు, బయట మండపాలకు సంబంధించి నిష్ఠ నియమాలు పాటిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తే పుణ్యఫలం లభిస్తుందనేటటువంటి ఆశాభావాన్ని అయితే పంతులు గారు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!